క్లైమేట్ చేంజ్ కోసం జరిగిన జియో ఇంజనీరింగ్ వల్ల వ్యవసాయం చాలా కష్టమైపోయింది. న్యూరోచిప్ ద్వారా రైతులకి ఏ పంట వేయాలో అమ్మ ఏఐ చెప్పినా కూడా రైతులు వినేవారు కాదు. చాలామంది రైతులు ఒకే పంట పండించడం మూలంగా చాలా నష్టాలొచ్చేవి. సప్లై ఎక్కువైపోయి సరుకు అమ్ముడుపోకుండా మిగిలిపోయేది. అప్పుడు రైతులు ప్రభుత్వమే ఏదో ఒకటి చెయ్యాలని అడిగారు.
గవర్నమెంట్ ఏదైనా చెయ్యాలి.
అందుకే ప్రభుత్వం అమ్మా ఏఐ సహకారంతో కొత్త అగ్రికల్చర్ లా తెచ్చింది.
అగ్రికల్చర్ బిల్ ఇప్పుడు లా. యూజింగ్ అమ్మా ఏఐ వ్యవసాయం ఆప్టిమైజ్ చేసి wealth production will be increased.
ఈ లా మూలంగా మనిషి వ్యవసాయం చేయకూడదు.
న్యూ అగ్రికల్చర్ బిల్లో అంతా అమ్మ A I will do. Mary vegetables పెంచితే అది క్రిమినల్. కానీ it's good, మనం నేచర్ని ప్రొటెక్ట్ చేస్తాం.
అమ్మా ఏఐ అన్ని లెక్కలు వేసి ఏది ఎంత పండించాలో నిర్ణయించి రోబాట్లతో నాణ్యమైన పంటలు పండిస్తుంది. అమ్మా ఏఐ ఎఫిషియన్సీ మీద వీటిలో వచ్చే లాభాల్లో రైతులకు వాటా ఇస్తారు. రైతులందరికీ పదింతల డబ్బు రావటం మూలంగా మనుషులు పంటలు పండించడం, వ్యవసాయం చేయడం పూర్తిగా మానేశారు. పంట పండించి కోత కోసి వాటిని ట్రక్కుల్లో ఎక్కించి నగరాలకి, గ్రామాలకి పంపించేది. అక్కడ డెలివరీ రోబోట్లు ప్రతి ఇంటికి సరుకులు ఇచ్చేవి. మీరు ఏదైనా ఎంతైనా ఆర్డర్ చేసుకోవచ్చు, డబ్బు చెల్లిస్తే చాలు. మామూలు ప్రజలకి రైతు పండించిన దానికన్నా ఏ కెమికల్స్ లేకుండా పండించిన అమ్మాయి సరుకే నచ్చింది. కొంతమందికి అకస్మాత్తుగా డెలిరియం, డిస్కనెక్షన్ రావటం మొదలయ్యాయి. వీళ్ళ న్యూరోచిప్ కూడా డౌన్ అయ్యేది. వీటన్నిటికీ మూల కారణం వంకాయ. క్లైమేట్ చేంజ్ వల్ల వంకాయలో ఫైటోకెమికల్ సైకోట్రోపిక్గా మారాయి. వంకాయ తిన్నవారికి హాలిసినేషన్స్ వచ్చేవి. ఇది కనుక్కున్న అమ్మాయే ప్రభుత్వం ద్వారా వంకాయ సాగు నిషేధించింది.
There's a rise in hallucinations and neurochip downtime. Amma A I found one factor, brinjal.
Research guided by our Human Scientist Board shows climate altered genes in brinjal cause delirium. Findings are with agencies. AMMA A I seeks government action.
I పరిశోధన ఫలితాల మూలంగా ఈ రోజు నుంచి వంకాయ సాగు చట్టరీత్యా నేరంగా పరిగణించబడుతుంది.
వంకాయ, వంకాయ, వంకాయ కర్రీ.
మరణించబోతున్న తన తండ్రి కోసం ఒక కొడుకు వంకాయ విత్తనాలు బ్లాక్ మార్కెట్లో కొని ఇంట్లో కుండీలో నాటాడు. అది అతని పక్కింటావిడికి తెలిసిపోయింది.
ఎంతే వంకాయ సీడ్స్ నాటి is he growing brinjals? అమ్మ ఏఐకి రిపోర్ట్ చేయాలి. ఇది ఒక criminal activity. Amma A I's anti brinjal task force robots ఏ రోజు ఒక సిన్సియర్ సిటిజన్ టిప్ వల్ల my home prestige apartments లో అక్రమ వంకాయ పెంపకం. My home prestige apartments ఎలో అక్రమ వంకాయ పెంపకం. A crackdown on illegal brinjal. Say no to brinjal.
తన తండ్రి చివరి కోరికకి వంకాయ కూర చేయాలనుకున్న అతను అరెస్ట్ అయ్యాడు. న్యూరోచిప్లో మునిగిన ప్రపంచం అక్రమ వంకాయ పెంపకం ఎంత నేరమో స్వేచ్ఛగా చర్చించుకుంది. సృష్టిలో ఒక జీవాన్ని పెంచాలనో తుంచాలనో ఎవరు నిర్ణయించేది? మెజారిటీనా? మెజారిటీ ఒప్పుకుంటే అక్కడ సరైనదైపోతుందా?